నమస్తే, welcome to V1 news. Lok Sabha ఎన్నికల నేపథ్యంలో పోలింగ్ తేదీ సమీపిస్తున్న వేళ నేతల మధ్య మాటల యుద్ధాలు రోజురోజుకి తారస్థాయికి చేరుకుంటున్నాయి. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ తమ పార్టీ అధినేత బలపరిచిన నాయకులను గెలిపించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో నసరుల్లాబాద్ మండల కేంద్రంలో శుక్రవారం రోజు బీఆర్ఎస్ పార్టీకి గాను గ్రామ అధ్యక్షుడు మాజీ ఎంపీటీసీ కంది మల్లేష్ మరియు యువజన విభాగం మండల అధ్యక్షుడు బొడిగే భానుప్రకాష్ గౌడ్ ఆధ్వర్యంలో జహీరాబాద్ బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ కు మద్దతు తెలుపుతూ ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారం వేగవంతం చేశారు. ఈ సందర్భంగా వారు అధికార కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎత్తిచూపుతూ ఆచరణ సాధ్యం కాని మోసపూరిత హామీలతో అధికారాన్ని చేపట్టిందన్నారు. సంక్షేమ పథకాలను అమలుపరచడంలో పూర్తి స్థాయిలో విఫలం కావడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రామ అధ్యక్షుడు మైషా గౌడ్, మాజీ ఉప సర్పంచ్ ఖలీల్, అంబా సాయిలు, ఎస్సీసెల్ గ్రామ అధ్యక్షుడు మామిడి భూమయ్య, కార్యదర్శి టేకుట్ల సాయిలు, మాజీ వార్డు సభ్యులు తర్నం పోచయ్య, ఇమ్రాన్, అల్లం గంగారం, కోరిపల్లి శివయ్య, పూజారి సాయిలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! కెసిఆర్ నాయకత్వం, సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. నాయకత్వం, అనిల్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా నస్రుల్లాబాద్లో ఇంటింటా ప్రచారం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ ఘనంగా నిర్వహిస్తున్నారు. మరి ఏ ఇంటికి వెళ్ళినా ప్రజలు ముక్త కంఠంతో ఒకే మాట అంటున్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి దొంగ హామీలకు మోసపోయి ఓట్లేశాను తప్ప కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ లాంటి నాయకుడే కావాలని చెప్పి ఈరోజు ప్రజలలో విశ్వసనీయత ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా వచ్చే ఎన్నికల్లో కేసీఆర్ని బలపరిచి బీఆర్ఎస్ పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ప్రజలు అందరూ ఈరోజు ముక్త కంఠంతో చెప్తున్నారు. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకన్నా ముందు ఇచ్చినటువంటి హామీలు 2000కు 4000, అలాగే ప్రతి ఇంట్లో 2500, కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారము, వడ్లకు 500 రూపాయల బోనసు, 500కే గ్యాస్ సిలిండరు, ఇటువంటి ఎన్నో ఉచిత పథకాలు పెట్టి ఈరోజు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఏది కూడా అమలు చేయలేదు. ఒక ఉచిత బస్సులు పెట్టి మా ఆడబిడ్డలు ఈరోజు బస్సులలో ప్రయాణం చేసే పరిస్థితి లేదు. ఏ ఇంటికి వెళ్ళినా జనాలు తిడుతున్నారు ఈరోజు రేవంత్ రెడ్డి గారిని, ఆ ఉచిత బస్సు వల్ల మాకు ఎలాంటి లాభం లేదు అని చెప్పి. కాబట్టి వచ్చే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించి కేసీఆర్ గారికి మరొక్కసారి రాష్ట్రంలో పెద్దపీట వేసే స్థానం కల్పించవలసిందిగా కోరడంతో ప్రజలందరూ కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్లను గెలిపిస్తామని చెప్పి అంటున్నారు. వచ్చే 13వ తారీఖు రోజు కారు గుర్తుపైన ఓటేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను మా యొక్క గాలి అనిల్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా నస్రుల్లాబాద్ నుంచి మేము కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ. నాయకత్వం కారు గుర్తుకే, కారు గుర్తుకే.